సాహితీ ప్రియులకు నమస్సులు. విద్వాన్ విశ్వం గారు అక్టోబర్ ఇరవై ఒకటి పంతొమ్మిది వందల పదహైదులో జన్మించి అక్టోబర్ పంతొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై ఏడులో పరమపదించారు. వీరి అసలు పేరు మీసరగండ విశ్వరూపాచారి, కానీ విద్వాన్ విశ్వంగా ప్రసిద్ధులు. వీరి పెన్నేటి పాట ఎంతో ప్రసిద్ధి చెందిన గేయ కావ్యం. వీరు బాణుడు రచించిన కాదంబరిని తెలుగులోకి అనువదించారు. ఈ నవలపై వారికి ఎంత మక్కువ అంటే తన కుమార్తెకు కాదంబరి అని పేరు పెట్టుకునేటంత. నేడు వారి జయంతి సందర్భంగా గతంలో నేను కాదంబరిపై ఆకాశవాణి చెన్నై కేంద్రంలో చేసిన ప్రసంగ పాఠం మీకోసం. కాదంబరి సొగసులు వినండి. బాణుడు కాదంబరిని ఎంత గొప్పగా రచించారో విద్వాన్ విశ్వం గారు అంతే గొప్పగా తెలుగులోకి అనువదించారు. ఆ తెలుగు వచన రచన శైలికి ఒక మచ్చుతునక ఈ కాదంబరి నవల. ఆ కన్య కాలి వేళ్లు ఎర్రగా ఉన్నాయి. అందువలన కాలి గోళ్ల కాంతులు ఎర్రబడినవి. అవి ఆమె ముందున్న మణులు తాపిన గచ్చు నేలపై పడి చివురుటాకులు పరిచినట్టుగా ఉన్నది. ఇది ఎంత రసజ్ఞమైన ఊహో రసహృదయులు అందరికీ అవగతమవుతుంది. ఎందుకంటే ఒక అడవి కన్య రాజుగారి కొలువులోకి అడుగుపెట్టినప్పుడు గోరింటాకు పెట్టుకున్న ఆ నల్లని యువతి కాలి వేళ్ల ఎర్రని కాంతి నేలలోని మణులలో ప్రతిఫలించి నేలంతా చిగురాకుల ఎర్ర తివాచీ పరిచినట్లుగా, అంటే రెడ్ కార్పెట్ వేసినట్టుగా ఉందని భావన. బాణభట్టు రచించిన కాదంబరి నవలను విద్వాన్ విశ్వం తెలుగులోకి అనువదించారు. భారతీయ సాహిత్యంలో తొలి నవలగా పేరు పొందిన కాదంబరిలో అచ్చెరువు కలిగించే సృజనాత్మకత పాఠకులను కట్టిపడేస్తుంది. అడుగడుగునా ఉపమానాలతో వచనం ఒక నందనోద్యానవనంలాగా చదవరులకు హాయి కలుగుతుంది. రచయిత ఊహా శక్తికి అబ్బురుపడేలా చేస్తుంది. అంతేకాదు, బాణభట్టు స్థాయికి తీసిపోకుండా ఆ సాహిత్య విలువలను తెలియజేసిన విద్వాన్ విశ్వం కలం గొప్పతనానికి ఈ కాదంబరి గొప్ప ఉదాహరణ. క్రీస్తుశకం ఆరు వందల ఆరు ఆరు వందల నలభై ఎనిమిది మధ్య ఉత్తర భారతాన్ని శ్రీహర్షుడు అవిచ్ఛిన్నంగా పాలించినట్టు చైనా యాత్రికుడు హుయన్ సాంగ్ పేర్కొన్న విషయం మనకు తెలుసు. ఈ శ్రీహర్షుని ఆస్థాన కవి బాణభట్టు. పైశాచి భాషలో బాణుడు కాదంబరి పూర్వార్ధాన్ని రాయగా అతని మరణానంతరం ఆయన కుమారుడు ఉత్తరార్ధాన్ని పూరించినట్టుగా చెబుతారు. ఈ కాదంబరి నవలను తొలిసారిగా బ్రిటిష్ వారు ఆంగ్లోకి అనువదించి పద్దెనిమిది వందల నలభైవ సంవత్సరంలో అచ్చువేశారు. భానోచిష్టం ఇదం జగత్, ఈ లోకమంతా భానుడు రుచి చూసి వదిలేసింది. కాదంబరి రసజ్ఞానం అహరూపిన రోచతే, కాదంబరి చదివిన రసాస్వాదనలో పరవశులైన వారికి ఆహారం రుచిస్తుందా అన్నవి సాహిత్య లోకంలో ఉన్న నానుడు. నిజమే కదా. పైన మనం చూసిన వర్ణనను చదివిన తరువాత తిండి తీర్థం అవసరమనిపిస్తాయా? మనసుకు ఎంత హాయిగా ఉందో కదా. భానుని భావన భూమ్యాకాశాలనే కాదు, చంద్ర సూర్యాది లోకాలనే కాదు, ఈ రోదసీ కుహరంలోని అనంత గోళాలన్నింటినీ గోలీకాయలుగా భావించి వానితో ఆడుకొనగలిగింది అంటారు విద్వాన్ విశ్వం. హర్షచరితం, కాదంబరి పూర్వభాగం, చండీ శతకం, పార్వతీ పరిణయం వంటి నాటకాలు భానభట్టు ఇతర కృతులు. ఆయన తన కాలంలోని సామాజిక స్థితిగతులను అనితర సాధ్యంగా పరిశీలనా పాటవంతో అతి వాస్తవంగా అభివర్ణించారు. అప్పటి ప్రజల వేషము, భాష, స్నానపానాదులు, ప్రసవ గృహాలు, పూజా పునస్కారాలు, రాజగృహాలు, సభలు, అంతఃపురాలు, ఉద్యోగులు, వనాలు, ఒకటేమిటి అన్నిటినీ చిత్రికతో చిత్రించి మనముంచినాడు. ఈ నవలలో అచ్చోదం సరస్సును ఆయన వర్ణించిన తీరు మానవ మాత్రులకు సాధ్యం కానిది. మాతంగ కన్య మహారాజును చూసింది. అప్పుడు ఆ రాజు ఆమెకు ఎలా కనిపించి ఉంటాడు వినండి. రత్నాభరణాల వెలుగులో ఆ రాజు అవయవాలన్నీ మునిగిపోయి ఉన్నవి. అందుమూలంగా ఆయన ఇంద్రధనుస్సులు కమ్ముకున్న మబ్బు వేసిన పగటిలాగా ఉన్నాడుట. ఇక మాతంగ కన్య ఎలా ఉందో చెబుతున్నాడు చూడండి. ఆమె చెవిలోని కమ్మల కాంతితో చెక్కిలి తెల్లవడి ఉదయ చంద్ర కిరణాలతో గీసుకుపోయిన రేయిలాగా ఉన్నది. ఆ యువతి చెంపలపై కమ్మల కాంతి గీతలు పడుతూ ఉన్నాయి. ఆ దృశ్యాన్ని బాణుడు చంద్రకిరణాలతో గీసుకుపోయిన రేయిలాగా ఉందన్నాడు. ఆటవిక యువతి కదా, ఆమె నల్లగా ఉంది, కాంతి తెల్లగా ఉంది, రేయి కూడా చీకటితో నల్లగా ఉంటుంది. చంద్ర కిరణాల వెలుగును ఆయన ఇక్కడ పోలిక పెట్టారు. ఇదో వర్ణనలా కనిపించవచ్చును, కానీ ఇందులో ఆయన పోలిక చూసి మనకు అబ్బురం అనిపిస్తుంది. ఒక చెట్టు ఉంది, దానిని ఎలా చెబుతున్నాడో చూడండి. అటూ ఇటూ ప్రాకిన కొమ్మలతో ఆ చెట్టు దిగంతరాళం ఎంత ఉన్నదో కొలుస్తున్నట్టుగా ఉంది. ప్రళయకాలంలో తాండవం చేస్తున్న నటదూర్జటి వేయి చేతులను చాచిన రీతిగా ఆ కొమ్మలు కనిపిస్తున్నాయి అంటాడు. ఒక చెట్టు కొమ్మలతో విశాలంగా ఉంది, దానిని వేయి చేతులు చాచిన నటదూర్జటితో పోలిక చెప్పడం అనే ఊహ మనకు అందనిది. రాజుగారి భార్య మహారాణి, ఆమె లేకలేక గర్భం దాల్చింది. నెలలు నిండుతూ ఉన్నాయి. ఇప్పుడు ఆమె ఎలా ఉంది? గర్భిణిగా ఉన్న ఆ దేవి కులశైలం కడుపులో దాచుకున్న భూదేవి వలెను, నీటిలో దాగిన ఐరావతం కల గంగానది వలెను, గుహలో సింహం దాగి ఉన్న పర్వత మేఘల వలెను, మేఘన మహాంతర్గతుడైన సూర్యుడు గల దినలక్ష్మి వలెను, ఉదయాద్రి వెనుక చంద్రమండలం దాగుకున్న రాత్రి వలెను, బ్రహ్మకు మూలమైన కమలం గల విష్ణుమూర్తి నాభి వలెను, అగస్త్యోదయం కానున్న దక్షిణ దిశవలెను, నురుగు కమ్మిన అమృత కలశంతోటి క్షీర సముద్రం వలెను ఆ గర్భవతి కానవస్తుంది అంటున్నాడు. చూడండి, ఒక మహిళామణిని ఎన్ని విశేషణాలతో పోల్చవచ్చు కదా అనిపించే విధంగా ఆయన చెప్పిన పోలికలు, సాదృశ్యాలు మన కళ్ళ ముందు దృశ్యాలు కట్టి వరుసగా కనిపించటం లేదా? అంతే గొప్పగా అనువదించారు విద్వాన్ విశ్వం గారు. సరే, ఒకరోజు మహారాజుకు పుత్రోదయం కలిగింది. యువరాజు ఎలా ఉన్నాడు? ఉదయపాటలమైన సూర్యబింబంలా ఉన్నాడు. అపర సంధ్యలు అరుణంగా ఉన్న చందమామలా ఉన్నాడు. ఇంకా ముదరని కల్పతరు కిసలయంలాగా ఉన్నాడు. అంతేకాదు, ఆ పసి పాపడు వికసించిన ఎర్ర తామర పువ్వు వలెను, నేలకు దిగిన కుజుని వలెను, పగడపు తీవె చివులతో లేయండ పొడలతో చేసినట్లుగా ఉన్నాడుట. వాడి వల్ల పుటం పెట్టిన బంగారు వన్నెతో ఆ భవనాన్ని నింపేస్తున్నాడట. మరొకటి, యువరాజు పెరిగి పెద్దయ్యాడు. విద్యాభ్యాసం ముగించి చాలా కాలానికి రాజధానికి చేరుకుంటున్నాడు. ఆ యువరాజును చూడడానికి నగరమంతా కిటికీలు తెరుచుకుందట. మేడలపైన యువతులు వరుసగా చేరుతున్నారు. వారి మనసులు ఎట్లా ఉన్నాయి అంటే, ఆ కాంతల మనసులు అద్దాల వలెను, నీటి వలెను, పటికరాళ్ల వలెను ఉన్నాయట. గగనంలో సంధ్యాతామర తోటలు పూచిందట. దిశా ముఖాలలో నల్ల అగురుతో వ్రాసిన పత్ర లేఖవలే చీకటి తెరలు కనిపించినవట. సరే, చీకటి పడింది, రాత్రి కావస్తోంది. సేవకులు రాచనగరులో వేల వేల దీపాలు వెలిగించినారు కదా, వాని ప్రతిబింబాలు మనులు చెక్కిన గచ్చు నేలలపై ప్రతిఫలించి విరిసిన సంపెంగలను చల్లినట్లుగా ఉందట నేలపై. ఎంత అందమైన ఊహ కదా! యువరాజు చంద్రాపీడుడు సైన్యంతో వెడుతున్నాడు. దారి వెంట దుమ్ము మేఘాలు కమ్ముకున్నాయి. ఆ మట్టికి తలలు మట్టి కొట్టుకుపోయాయి. ఇది ఎలా ఉంది? ముసలితనం వలె ఆ దుమ్ము తలలను ముగ్గుబొట్టుల వలె మార్చిందట. బాణుడికి ఎంత చెప్పినా తనివి తీరదు. అస్సలు తృప్తి లేని వ్యక్తిగా కనిపిస్తాడు. సైన్యం విడుతుండగా మట్టిదారిలో దుమ్ము రేగుతోంది. దాన్ని ఇలా చెబుతూ ఉన్నాడు. ఆ ధూళి విస్తరించసాగింది. క్రమంగా అది బ్రహ్మాండమైపోయింది. దిగ్విజయ మంగళ ధ్వజం వలెను, శత్రువంశ కమలావనికి మంచు సోనవలెను, రాజ్యలక్ష్మీ విలాసార్థ సంచిన భూదేవి కండ్లకు కమ్మిన చీకటి వలెను, కలువ తోటవలెను, సూర్య కిరణ కమల వనాన్ని లాగిపారవేసే ఏనుగు మందవలెను ఆ ధూళి కమ్మింది అనిట్లా ఒక పేజీ మొత్తం చెప్తాడు. ఇది మొత్తంగా చూసినప్పుడు వర్ణలా కనిపించిన ఒక్కొక్క పోలికను చూసినప్పుడు భానుడి ఊహాశక్తికి, భావనా పటిమకు ఆశ్చర్యం కలుగుతుంది.
యువరాజు చంద్రాపీడుడు కోనలోకి ప్రవేశించాడు. అక్కడ అతనికి అచ్యోదన సరస్సు కనిపించింది. అదెట్లా ఉంది? త్రిలోక లక్ష్మికి మణి ముకురం వలెను, భూదేవికి పాలరాతి పాతాళ గృహం వలెను, సముద్రాలకు తూము వలెను, దశల రసస్రావము వలెను, ఆకాంక్ష అంశావతారం వలెను ఆ సరస్సు నిర్మలంగా ఉందట. ఇంకా కరిగిపోయిన కైలాస పర్వతమేమో, నీరైపోయిన హిమవంతమేమో, రసరూపం దాల్చిన వెన్నెలయేమో, జలముగా మారిన శివుని అట్టహాసమేమో, ముల్లోకాలు చేసుకున్న పుణ్యము ఇట్లా కొలనుగా మారిందేమో అంటున్నాడు. మూడు లోకాల ప్రజల పుణ్యం ఇలా ఒక కొలనుగా మారుతుంది అని ఎవరైనా అన్నారా? ఎంతటి ఉదాత్తమైన ఊహ! అయిపోయిందా? లేదు. చూడండి, వైడ్యూర్యగిరి వరద ఏమో, శరత్కాల మేఘాలను నూరు చేసి ఒకచోట పోసి ఉంచారేమో, వరుణుని అద్దాల మహలేమో ఇది అనిపిస్తోందట ఆ చెరువు బాణుడికి. మరిప్పుడు వెంటనే ఆ అచ్యుతన సరస్సును చూడాలని మనకు అనిపిస్తుంది కదా. ఈ సరస్సును బాణుడు వర్ణించిన తీరు అనితర సాధ్యం. కేవలం చదివి మనోల్లాస రసగంగలో తేలే అనుభవిక వేద్యం. మాటల్లో మరొకరు చెప్పడం సాహసమే. అచ్యుతన సరస్సు గురించి బాణుడు ఎంత చెప్పినా ఆ సరస్సులోని నీటి గురించి చెప్పిన ఈ మాటలు చూడండి. ఈ సరోవర జలాన్ని సృష్టించి కూడా బ్రహ్మ తిరిగి అమృతరసాన్ని సృష్టి చేయడం పునరుక్తి కదా అని ఆశ్చర్యం ప్రకటిస్తాడు. సరే, ఆ సరస్సు ఒడ్డున నిలిచిన చంద్రాపీడుడు అక్కడ తపస్సు చేసుకుంటున్నటువంటి కన్య మహాశ్వేతను చూచాడు. ఆమె ఎట్లా ఉంది? ఆమె మూట కట్టిన శుక్లపక్ష పరంపర వలె ఉన్నదట. ఒక శుక్లపక్షం వెన్నెలకే మనం మురిసిపోతాం. మరి శుక్లపక్ష పరంపరల మూట అట ఆమె. ఏమి భావనా చాతుర్యము, ఎంత కుసుమ కోమలంగా ఉందో కదా. ఇంకా చెబుతూ ఉన్నాడు, రావణుడు కదిలింపగా జారిపడిన కైలాస శ్రీ కావచ్చునట, మిగతా దీవులను చూడాలని వచ్చిన శ్వేత దీప లక్ష్మి కావచ్చునట, ముత్యాల నుంచి పిండినట్లుగా ఉందట, చంద్ర కిరణాల కుచ్చులలో తుడిచినట్టుగా ఉన్నదట, అమృతం నురుగు పూసినట్టుగా ఉందట, వెండి నీరు పోసినట్టుగా ఉందంటున్నాడు. అయినా తనివి తీరలేదు బాణునికి. మహాశ్వేత చంద్రమండలాన్నే ఇట్లా గండరించినట్టుగా ఉందంటున్నాడు. నిజమే, ఊహాలోకానికి అడ్డేమి ఉన్నది? వాడెవడో అతిశయోక్తి చెప్పరా అంటే మా ఊరి మిరియాలు తాటికాయలంతా అన్న ఉంటాయన్నాడట. ఇక్కడ చూడండి, మహాశ్వేత ధరించిన జపమాలలోని ముత్యాలు ఉసిరికాయలంతగా ఉన్నాయంటున్నాడు బాణుడు. ఈ ముత్యాలు కూడా మామూలుగా ఆలుచిప్పల్లో దొరికేవి కాదు, సాక్షాత్తు బ్రహ్మ ముఖం నుండి వెలువడిన వేదార్థాల వలె ఉన్నాయట. ఆ మెరుగు ముత్యాల మాల ధరించిన మహాశ్వేత పున్నమిరేయవలే ఉందంటున్నాడు. ఎంత సొగసు సౌకుమార్యము రంగరించిన ద్రవంలో తన కలం ముంచి రాశాడో బాణుడు ఈ కాదంబరీ నవల. బాణుడు అంటాడు, విధాతకున్న సౌందర్య సృష్టి సాధనాల ఖజానా ఎంత అక్షయమైనదో అని. ఈ మాటలు బాణ మహాకవి కలానికి ఊహాబలానికి వర్తిస్తాయి. అనితర సాధ్యమైన వర్ణనలతో అలంకారాలతో నవలను ఆశాంతం భావలాలిత్యంలో ముంచిన బాణుడు అవసరమైనప్పుడు నాలుగు మంచి మాటలు కూడా చెప్పాడు. అవి ఆచంద్ర తారార్కం మానవాళి ఆచరించదగిన మాట. మహారాజు యువరాజు చంద్రాపీడునితో అంటున్నాడు, రాజ్య పాలకుడమైన నీవు మరెవరి మీద ఈ భారం మోపి దోషం చేయలేవు. మా కాలం ముగిసింది. ఏ పొరపాటు లేకనే మేము చాలా కాలం ఈ పదవిలో ఉన్నాం. లోభంతో ప్రజలను పీడించలేదు, గురువులను గర్వంతో ఉద్విగ్నులను చేయలేదు, మదంతో సత్పురుషులను విముఖులను చేసుకోలేదు, క్రోధంతో జీవులను భయపెట్టలేదు, ఆనందంతో మమ్ము మేము అపహాస్య పాత్రులను చేసుకోలేదు, కామంతో పరలోకాన్ని పాడు పెట్టలేదు, రాజధర్మాన్ని ఆటంకపరచలేదు. వృద్ధులను సేవించితిమే అని వ్యసనాలను సేవించలేదు, సచ్చరిత్రులనే అనుసరించితిమి కానీ ఇంద్రియాలను అనుసరించలేదు, ధనుస్సునే వంచితిమి కానీ మనసును వక్రించుకోలేదు, ప్రవర్తనను రక్షించుకున్నాం కానీ శరీరాన్ని కాదు, అపవాదుకు భయపడితిమి కానీ మరణానికి బెదిరిపోలేదు, స్వర్గంలోనూ దుర్లభములైన సర్వ విషయ సుఖాలను అనుభవించినాము, కోర్కెలన్నీ తీరినవి, చెడును చేయకనే మంచినే చేసి పరలోకాన్ని కూడా సాధించుకున్నామని మా భావం. ఇది సుమారు పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం ఒక తండ్రి తన కుమారుడితో, అది భావి రాజుతో అంటున్నవి. అది నవలలో కావచ్చు, ఈ మాటలు బాణ మహాకవి ఊహాజనితాలు కావచ్చు. నేడు మనం చూస్తున్న సాహిత్యము చలనచిత్రాలలోని పాత్రల్లో ఇంతటి ఉన్నత వ్యక్తిత్వం ఆశించగలమా? అందుకే కాదంబరి ఇంకా నిలిచి ఉంది, తక్కిన సాహిత్యం కనుమరుగయ్యింది. ఇంత గొప్ప నవలను తెలుగువారికి అందించిన విద్వాన్ విశ్వం గారికి నమస్సులతో మీ డాక్టర్ Mannava Gangadhara Prasad.